మన కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? కుంభం అంటే పరిపూర్ణత చెందినటువంటి ఒక కలశం, సామాన్యమైనది కాదు. అయితే పూర్ణత్వం ఎలాగొస్తుందండి? శనిదేవుడికి ప్రీతైన రాశి కదా. శనిదేవుడి ప్రీతైన రాశి అంటే కర్మను అలాగ కర్మను పెంచుకుంటూ పోవాలి, అంటే పని చేసుకుంటూ పోవాలి. ధనంలో పెద్ద కోట్ల మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టడానికి మీరు కృషి చేస్తుంటే మిమ్మల్ని లేపుతుంటాడు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నాడు. కానీ కష్టపడకుండా మీకు ఆ కోట్ల మీద కూర్చోబెట్టుకొని కోట్లు కరిగించుకొని తినండి అని ఎక్కడెక్కడ కుంభరాశి చెప్పలేదు. పూర్ణత్వంతోనే ఇస్తాను, నీకు పూర్ణత్వం ఇస్తాను, నువ్వు కష్టపడు, కర్మ సాధించాలి, కర్మఫలం పొందాలి. అంతేగాని కుంభరాశి వారికి ఏదో ఆట ఎంతో మీదకి ఎక్కిపోతారు, కష్టం లేకుండా అప్రయత్నంగా ధనలాభం వచ్చేస్తుంది, ఇవన్నీ కూడా రకరకాలు చెప్తుంటారు. కష్టపడిందే కుంభరాశి వారికి ధనం రాదు. ధనవంతులైన వాళ్ళు కష్టపడతారు, వాళ్ళకి కష్టమే తెలుసు. వాళ్ళకి ఎంత పేరు ప్రఖ్యాతులు సాధించారో సాధిస్తారో కుంభరాశి వారు అంత కష్టపడతారు. కష్టం వాళ్ళకి ఫలితాన్ని ఇస్తుంది. కష్టపడడం వాళ్ళకి అలవాటు. గురుబలం బాగుంది, గురుబలం బాగోలేదనడానికి వీలు లేదు. గ్రహాల బలం బాగుంది. సహజంగానే కొద్ది ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం ఉన్నా సహజంగానే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. శని ఆలస్యం చేస్తాడు కానీ పని పూర్తి అవుతుంది, ఇది నిజము. నేను అది చెప్పాను, శని మందగ్రహమే. మందగ్రహం కానీ ఇబ్బంది పెట్టడు. కుంభరాశికి కానీ మకర రాశి కానీ ఇబ్బంది పెట్టడు అని చాలాసార్లు చెప్తుంటాను. వాళ్ళు కోరుగా ఇబ్బంది పడుతున్నామండి, ఇబ్బంది పడుతున్నామని చెప్తాడు. పనులు ఆలస్యం, పని మాత్రం పూర్తి అవుతుంది, పనులు ఆలస్యం అవుతాయి, వాళ్ళు లాభదాయకంగానే ఉంటుంది. ఉద్యోగ విషయంలో భయపడొద్దు, ఇది ఒకటి ట్రై చేయండి. ఉద్యోగ విషయంలో భయపడొద్దు, ఉద్యోగ లాభము, విదేశీ ప్రయత్నములు కలిసి వచ్చును. ఇన్ని రకాలు రాసి ఉన్నాడు. పనిలో సరి ఒక గుర్తింపు రాలేదని బాధ వలదు అన్నాడు. ఇక్కడ నేను చేస్తున్న పనిలో సరైన గుర్తింపు రాలేదని, అంతకుముందు గుర్తింపు వచ్చేది, మంచి పొగిడేవారు, వాడు పొగటం లేదు, పనిలో బ్రేకేజ్ అయిపోతుంది, ఇబ్బంది కలుగుతుంది, మాటలు పడుతున్నాం అంటున్నారు. కానీ ఇదేం కాదు, ఆలస్యమైనా మీకు అలసత్వమైనా మీరు కొన్ని ఇబ్బందులకి ఎదురైనా వాటికి తగ్గట్టుగా గుర్తింపు మెల్లిగా వస్తుంది.
శాశ్వతమైనటువంటి గుర్తింపు పడుతుంది, మంచి ముద్ర పడుతుంది, భయం పడాల్సిన పని లేదు. మీకు ఏముందంటే పొగడ్తలకు లొంగిపోతారు, పొగడ్తలు కావాలి మీకు, సన్మాన సత్కారాలు కావాలి, శ్రమల గురించి పనిచేస్తారు. పొగడ్తలు పొగుడుతుంటే ఆనందంతో ఉల్లాసంతో ఇంకా ఎక్కువగా పనిచేస్తారు. తిడితే మాత్రం ఒప్పుకో తిరగబడతారు. చాలా కోపం ఎక్కువ, అధిక కోపము, అధిక ఉష్ణము అనాలోచితంగా వచ్చేస్తుంది, తిరగబడిపోతారట్టుగాను. ఆ కోపం వలదంటాను, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అయితే ఏది ఏమైనా ఆరోగ్య విషయంలో పాత ఆరోగ్య సమస్యలు తిరగబెట్టే అవకాశం ఉన్నది. మీకు నరములు, చర్మము, ఎముకలు, హృదయం వంటి పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇబ్బంది ఉంటుంది. ఇది పాత ఏంటంటే కొన్ని సమస్యలతో, దీర్ఘరోగాలతో, కొన్ని రోగాలతో బాధపడినటువంటి రోగులుగా ఉన్నటువంటి వ్యక్తులకి ఇది కొన్ని సమస్యలు ఉంటాయి. అయినా సరే పర్వాలేదు, ఈ సమస్యల నుంచి కొంత కోలుకుంటారు అని చెప్తుంది ఇక్కడ సమస్య. చూసారు, ఇక్కడ దీక్ష విద్యార్థులు శ్రమ ఎక్కువ అవుతుంది, శ్రమ పడాలి. శ్రమ పడకుండా వీళ్ళు పని అయిపోతుంటే శ్రమ పడాలి. బుద్ధి స్థిరం కోల్పో అవకాశములు ఉన్నాయి. బుద్ధి మాంద్యం కలుగుతుంది, బుద్ధి స్థిరత్వాన్ని కోల్పోయేది ఉంది. మనకి ఏంటంటే కోపదృష్టి ఉండకూడదు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ఆందోళన చెందవద్దు, బుద్ధి మాంద్యం కలిగించవద్దు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఎప్పుడైనా సరే ధనం మూలం అధిక ధనం అని ఏంటంటే ధనం సంపాదిస్తేనే అన్నిటికీ ఉపయోగం అనుకుంది. అది ధనం ఉండాలి, కానీ మీకు ధనం అన్నది లోటు ఉండదు. కొన్ని ఇబ్బందికరంగా ఉన్నా సరే, ఆర్థిక సమస్యలు ఉన్నా సరే మీకు ఆ సమయానికి ధనం వస్తుంది. ఈ వినాయకుడిని భాద్రపద మాసం చవితి నాడు చక్కగా కుటుంబ సమేతంగా వినాయకుడిని ఆరాధన చేయండి, పూజించండి, ఆయన ఆశీర్వాదం పొందండి, మంచి సుఫలితాలు సిద్ధం. మళ్ళీ మరి అవసరంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.